తిరుపతిలోని Mohan Babu University ఆగడాలు శృతిమించిపోతున్నాయి. ట్రస్టుకు నగదు కట్టించేలా MBU యాప్ను యాజమాన్యం రూపొందించింది. డిగ్రీ రెండో సంవత్సరానికి లక్ష ఇరవై ఐదు వేలు వసూలు చేస్తున్నారు. పదిహేను వందలు ఎగ్జామ్ ఫీజు కట్టకపోతే నాలుగు వేలు ఫైన్ వేసింది యాజమాన్యం. పదిహేను వందలకు నాలుగు వేలు ఫైన్ ఏంటని విద్యార్థి తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. యూనిఫామ్, బుక్స్, వాటర్ బాటిల్, షూ కోసం పదమూడు వేల వరకు వసూలు చేస్తున్నారు. ముప్పై వేలు మెస్ బిల్లు అంటూ డబ్బులు వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విద్యార్థి తల్లిదండ్రులు కోరుతున్నారు.
వడ్డీ చక్రవడ్డీ వడ్డీ వ్యాపారుల కంటే చాలా దారుణంగా వ్యవహారము మోహన్ బాబు కాలేజీలో ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా చర్యలు తీసుకోవాలి. ఎస్వి కలపాలని ఓవైపు విద్యార్థులు విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అదేవిధంగా ఉన్నత విద్యా కమిషన్ కూడా ఇదే విషయాన్ని ఏదైతే ఎస్వి పరిధిలోనూ జేఎన్టీయూ పరిధిలోనూ మోహన్ బాబు యూనివర్సిటీని కలిపేయాలంటూ ఒక నిర్ణయం ఒక ఇప్పటికే ఒక నిర్ణయానికి సంబంధించేదే కదా అని అంటున్నారు.
ఏడు వేల ఎకరాలు కొన్ని నేను.
ముఖ్యంగా ఏదైతే వీరు ఇప్పుడు నేను కోర్టులో కోర్టులో వ్యవహారం నడుస్తుంది, దీని మీద విద్యాశాఖ కమిషన్ పోర్టల్లో ఎలా పెట్టిందంటూ ప్రశ్నించిన విష్ణు మంచును వీరు ఒకే ప్రశ్న అడుగుతున్నారు. కోర్టులో వివాదం నడుస్తున్నప్పుడు ఏ విధంగా ఫీజులు బలవంతంగా వసూలు చేస్తున్నారు, అందరికీ గుర్తుండిపోతారంటూ అటు తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలు కూడా డిమాండ్ కోరుకుంటున్న పరిస్థితి. ఏదైతే ఉన్నత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చర్యలను పూర్తి స్థాయిలో